హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు ఆనంద్ నేచర్ లవ్ యూట్యూబ్ ఛానల్ guys. ఈరోజు ఏంటంటే కొద్దిగా ఇది షోకేస్ చేస్తున్నాను. కనిపిస్తుందా? కనిపించిందా గైస్? షోకేస్ డిజైన్ చేస్తున్నాను గాయస్. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇల్లు మొత్తం మొత్తం ముగించింది చూడు, కనిపిస్తుందా గాయస్? వావ్, బ్యూటిఫుల్ కట్టినాను. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఎవరన్నా మీకు వీడియో నచ్చినట్లయితే నాకు కాల్ చేయండి. ఎక్కడున్నా వచ్చి కట్టేస్తాం. ఓన్లీ రాయి కట్టడం లేదు, పెడ్డ ఇటంగి పెడ్డ కానీ సిమెంట్ పెడ్డ కానీ ఇంకా ప్రతి ఒక్కటి కట్టి మీకు పిల్లర్ చేసి కాసి మొత్తం నీట్గా తయారు చేసి ఇస్తాం. మీరు ఒప్పందం అంటే ఒప్పందం, లేదంటే కొలతల లెక్క అంటే కొలతల లెక్క, లేదంటే కూలి పని చేయంటే కూలి పని చేస్తాం. మేము ఇద్దరు మేస్త్రీలు ఉన్నాం, నేను మా అన్న కొడుకు ఇద్దరు ఉన్నాము, చేసిస్తాం మీకు గైస్. మీకు ఎంత నీట్గా కావాలా, ఎట్లా కావాలా పని అంటే మీకు ఓపిక ఉంటే పని ఇంకా నీట్గా చేసి ఇంకా హైలైట్ కూడా చేసి ఇవ్వగలము. మీకు ముందు కూడా చూపిస్తాను గాయస్. ముందు ఆ డిజైన్ కూడా చేసినాము, చూపిస్తాను నీకు. ఇదంతా టైల్స్లు పెట్టాలి, ఇదంతా టైల్స్లు పెట్టాలి, టైల్స్లు పెట్టాలని ఇడిచినాము. ఇది చూడండి, ముందు కూడా చూపిస్తాను మీకు. చూడండి గైస్, కనిపించిందా? ముందు కూడా డిజైన్ కనిపిస్తుందా గైస్? చాలా హైలైట్ చేసినాము చూడండి. పెద్ద వాకిలి ఇది, ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ ఇంకొకటి, రెండు ఉన్నాయి, రెండు పొజిషన్లు ఇవి. పైన ఆ మెట్ల కాడ కాస్తుంది పని. ఇంకా ఈ పిల్లోడు నేనే చేస్తాం. ఇది బాత్రూమ్, మన బాత్రూమ్. ఈ మెట్ల కింద బాత్రూమ్ ఉంది. మీకు లేదు కావాలా, మేస్త్రి కావాలంటే, బేల్దారు కావాలంటే మేము వస్తాం, చేసిస్తాం. మీకు ఎట్లా కావాలంటే పని అట్లా. మీకు ఇది షోకేష్గా అవతల ఒక రూమ్లో చూపించినాం కదా, ఇది కూడా షోకేషే. అంటే ఇది ఇంతకన్నా బాగా చేయగలము, వాళ్ళ దగ్గర బడ్జెట్ బట్టి వాళ్ళ దగ్గర ఓపిక బట్టి ఉంటుంది పని. గాయ గాయ పెట్టి తొందర తొందర మాకు ఫాస్ట్ కావాల పని అట్లా అంటే కొద్దిగా యాదన కానీ పని కొద్దిగా స్లో అవుతుంది, అది బాగా కాదు పని. ఓకేనా గాయస్?
మేము గోడలకి చేస్తాం గాయ్స్, మేము గోడలకి చేస్తాం. ఇప్పుడు ఇది రూమ్ చిన్నగా ఉంది, ఇది రూమ్ పెద్దగా ఉంది. ఆ మొత్తానికి సీలింగు అది కనిపిస్తుంది. ఆ సీలింగు ఒక్కో మనిషి, ఒక బెల్దార్, ఒక హెల్పర్. ప్రతి ఒక్క గోడ అంతే. ఈ గోడ ఒక బేల్దార్, ఒక హెల్పర్, ఈ గోడ ఒక బేల్దారు హెల్పర్, ఈ గోడ బేల్దారు హెల్పర్, అట్లా చేస్తాం మేము పని. మీకు నచ్చినట్లయితే, మీకు ఈ పని కానీ ఇల్లు కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా కానీ చెప్పండి, మీ అన్నదమ్ములకు కానీ ఎవరికైనా మీ బంధువులు ఎవరైనా ఉంటే చేసిస్తాం. నా పేరు ఆనంద్. మీకు ఈ నంబర్ కూడా ఇస్తా, దీంట్లో వీడియోలోనే మీకు నంబర్ కూడా ఇస్తా, ఆ నంబర్ కాల్ చేయండి. అన్న మాకు ఇట్లా ఇట్లా పని ఉండదన్న వస్తారంటే వస్తాం గాయస్, వస్తాము, చేసిస్తాం. అట్లేం లేదు మాకు. మావి పని చేసుకుని తినేవాళ్ళు కాబట్టి ఇంకా మాకు పని ముఖ్యం కాబట్టి వస్తాము, చేసిస్తాం గాయస్. మా దగ్గర మీకు ఏమన్నా మిషన్లు కావాలన్నా, ఇది మన టైల్స్ కట్ చేసే మిషన్ కానీ, మన మార్బుల్ కట్ చేస్తాం కదా మిషన్, అది కానీ, మన కడ్డీలు కట్ చేసే మిషన్ కానీ మన దగ్గర ఉంటాయి. మీకు బాడీకి కావాలన్నా కానీ ఇస్తాం గాయస్. ఆ రోజుకి వచ్చి 150 రూపాయలు అది మిషన్. మీకు కావాలన్నా మిషన్ ఇస్తాం గాయస్. అంటే మీకు ఎవరైనా మాకు వస్తుందన్నా కట్ చేసుకునే కంటే మీకు మిషన్ ఇచ్చి పంపిస్తాం గాయస్. చూడండి గాయస్, ఇది కిచెన్. ఈ ఎందుకంటే రూమ్ చిన్నగా ఉంది గాయస్, మీకు ఎట్లా చెప్పాలి కానీ మీకు ఇది రూమ్ చిన్నగా ఉంది, కిచెన్ చిన్నగా ఉంది. ఇది అక్కడ బయట మొత్తం మా ఊరు చూడు కనిపిస్తుందా? ఇక్కడ పక్కన ఇది మా మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. ఇది మన ఇదేనా ఏంటంటే ఇది కిచెన్ కట్ట, ఇక్కడ దేవుని రూమ్, ఇది గ్యాస్ది మన పొయ్యిది ఇది గ్యాస్ కట్ట, ఇది దేవునికి రూమ్. అంటే ఇది ప్లేస్ తక్కువ ఉందన్నా, మనం ఏం చేయడం లేదు, ప్లేస్ తక్కువ ఉంది అందుకోసమే. గాయస్ చూసినారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చెప్పినాను కదా గాయస్, ఇది షోకేస్ చేస్తున్నానని మన టీవీకి అంతా సిస్టమ్ మొదలే ఇడిచిపెట్టుకుంటాం. ఇదంతా బాగుంటుంది, పైన స్పీకర్లు పెట్టుకునేకి చాలా బాగుంటుంది. దీంట్లో కూడా గూళ్ళు సజ్జాలు అన్ని పైన మెటీరియల్ అంతా పోయేటట్లు చేసినాము. ఇది బెడ్రూము, ఇప్పుడు ఇదేమో హాలు, ఇదేమో కిచెన్. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి గాయస్. మీకు ఏమన్నా అవసరమైతే అడగండి, చెప్తాం సలహాలు కూడా గాయస్. ఏమన్నా ఇంటికి ఎంత సిమెంట్ పోతుంది, ఎంత ఉసుకు పోతుంది అనేది కూడా మొత్తానికి చెప్పేస్తా గాయస్. ఈయన మా హెల్పర్ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాడంటే అంత స్ట్రాంగ్ ఉన్నాడో హెల్పర్ చూడు. ఈయన మా హెల్పర్ ప్రతి ఒక్క పని చేస్తాడు, అది చూసే అట్లా కనిపిస్తాడు కానీ వావ్ పని చేస్తే చింతపండు చారు అవుతుంది, అలా ఉంటుంది.
చాలా హైలైట్ ఉంటుంది గాయస్. మీకు ఇక్కడ ఎక్కడైనా చుట్టుపక్కల, మాకు ఈ చుట్టుపక్కల అంటే ఇక్కడ మాది తోబి విలేజ్. తోబి అంటే కౌతాళం మండలము, ఇక్కడ ఎరిగేరి పక్కన మా ఊరు, ఎరిగేరి పక్కన. మీకు అవసరమైతే చెప్పండి. ఈ వీడియో చూసి ఎవరికైనా కానీ, మీరు ఎవరైనా స్నేహితులకు కానీ, మీ ఎవరైనా చుట్టాలకు కానీ, ఎవరికైనా బంధువులకు కానీ చెప్పండి గాయస్. ఏమని ఇలా బేల్దారు ఉన్నాడు, వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తారంట, చేస్తారు అని చెప్పండి గాయస్. దాంట్లో ఏముంది, మీకు కింద వాటర్ ట్యాంక్ కట్టిస్తాం, బాత్రూము, సండాస్ బాత్రూము, అన్నీ సిస్టమ్. మీకు ఏమైనా డిజైన్ కావాలన్నా చేసిస్తాం గాయస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు ఇది నచ్చినట్లయితే గాయస్ కన్ఫర్మ్ మాకు కాల్ కొట్టండి. మీకు దాంట్లో స్క్రీన్ మీదే ఇస్తా నా నంబర్ కానీ నా ఐడి, మీరు ఫోన్ చేయొచ్చు గాయస్. వస్తాం, చేస్తాం, మనం కష్టపోతులో కష్ట పని కావాలా చేస్తాం. మీకు కూలి అంటే కూలి అన్న, దాంట్లో ఏం లేదు. మా ఊర్లో ప్రస్తుతానికైతే 800 ఇస్తారు ఒక బేల్దారికి. మేము ఏం చేస్తామంటే పొద్దున 6 గంటలకి, 6:30, 7 గంటలకి ఎక్కుతాం. మధ్యాహ్నం పూట 2 గంటలకల్లా ఇడిచేస్తామన్న పని. 6:30, 7 గంటలు అవుతుంది ఎక్కేకి, 2 గంటలకి ఇడుస్తాం పని కూలి అయితే. లేదంటే మరి 9:30, 10 గంటలకు అట్లా ఎక్కుతామంటే సాయంత్రం 5 గంటలకి కన్ఫర్మ్ ఇడిచేస్తాం. ఎక్కడున్నా 5 గంటలకి ఇడుస్తామన్న పని. ఇప్పుడే చెప్తాం మేము, ఎందుకంటే ఆడికి వచ్చినాక ఒక రకము, ఈడికి వచ్చినాక ఒక రకము, అట్లా ఏమి ఉండదన్న. ఉన్నది ఉన్నట్లు చెప్పాలి. మా ఊర్లో అయితే మేము ఇప్పుడు దగ్గర కాబట్టి తొందరగా 6:30కి అట్లా ఎక్కుతాం, 1:30, 2 గంటలు ఇడిచేస్తామన్న. ఎక్కడైనా అంతే, అర్ధ గంట అక్కడ ఇక్కడ అవుతుంటుంది, మామూలు అంత కామన్ కదన్న. అంత గర్రి కొట్టుకొని ఏం చేయము, చేస్తాం, అట్లేం లేదు. తర్వాత ఇది ఏం మధ్యకి వచ్చిందంటే దీనికి కాంక్రీట్ ఎంత పోతుంది, సిమెంట్ ఎంత పోతుంది, బెడ్లు ఎంత పోతాయి, దీనికి ఎన్ని వాకిళ్ళు వస్తాయి, ఎన్ని కిటికీలు వస్తాయి, దీనికి ఎంత ఖర్చులు అవుతాయి డబ్బులు. తర్వాత ఇది మీకు బండ్లు కింద మార్బలా టైల్సా అది ఏం వేసుకుంటారు అనేది మీకు చాయిస్. అది అవి ఏం పోతాయి, ఎట్లా పోతాయి, ఎంత ఖర్చు అవుతుంది అని కూడా మనం మినిమం ఓకే. మనకేం పెద్ద లెక్కల మనుషులు కాదు, మనము చదువుకోలేదు, మామూలు చదువే. చదువు అంటే గుడ్డి చదువే ఇంక మనకి ఇదే నా బ్రెయినే ఒక చదువు అనుకుంటా. నాకు చదువు లేదన్నా, చదువు లేకపోయినా మనకు అన్నీ తెలుసు పని గురించి ఏది కానీ ఏమన్నా కానీ ఇంత పోతా ఇంత లేదని క్లియర్ కట్గా చెప్పగలను నాన్న. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి అందరికీ, అందరూ చూడండి. ఎక్కడైనా వేరే ఊర్లో ఉంటే కానీ వాళ్ళు అన్నం పెడతామంటే మేము అక్కడ ఉండి వారానికి ఒకసారి ఇంటికి వచ్చి మేము చేస్తాం ఆ పని. వారానికి ఒకసారి కానీ మేము ఇంటికి వస్తాము, అక్కడ వచ్చి వారం వారం వారికి అక్కడే ఉంటే మీరే అన్నం పెట్టాలి మాకు. మరి ఇప్పుడే చెప్తా, ఎందుకంటే అటుకు వచ్చినాక లెక్క ఈడ ఒక లెక్క లేదు. మీరు అన్నం పెడతామంటే మేము అక్కడే పొద్దున 6:30కి 7 గంటల లోపల ఎక్కేస్తాం పనికి, 2 గంటలకి కట్ చేస్తాం. అక్కడ మీరు అన్నం పెడతామంటే మీ ఊర్లోనే వచ్చి మీ ఇంటికాడే ఉండి పని చేస్తామన్న. ఇద్దరు హెల్పర్లు, ఇద్దరు బేల్దారులు వస్తాం.
ఇద్దరు హెల్పర్లు, ఇద్దరు బేల్దారులు వస్తాం. అదేమన్నా ఉసుక గిసుక ఏమన్నా మోసేది చేసేది అవన్నీ ఉంటే మీకు అది ఎట్లా మోసుకోవాలా, ఏం చేయాలా, మీకు ఎన్ని మనుషులు పడతాయి, లేకపోతే మాకే ఇస్తామా ఎట్లా, మీరు అవన్నీ కూడా మీకు క్లారిటీ చెప్తామన్నా. అట్లేం లేదు, ఎక్కువ తక్కువ అవుతుంటుంది, అంత కండిషన్ కరాఖండగా ఏం చేయము. మీరు ఓపిక బట్టి ఉంటుంది చూడన్న పని అంటే. పని మాకు కన్ఫర్మ్, మాకు ఇట్లే చేయాల్సిన, మాకు ఇట్లే ఉండాల్సిన అంటే దాన్ని తాత చేస్తానన్న, దాన్ని తాత. కానీ మీ దగ్గర ఓపిక ఉండాలా కాస్త. ఏమన్నా నువ్వు కూలీనంటే ఇది ఇంతేనా అయిందంటే మనం ఏం చేసే చేత కాదు. ఎందుకంటే ఫుల్ దాన్ని ఇంట్రెస్ట్ పెట్టి బాగా నీట్గా చేయాలి పని, అట్లా చేయాలి ఇట్లా చేయాలని చేస్తుంటాము. మీరు ఓపిక లేకుండా మనం ఏం చేయలేదు. ఇది చిన్న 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 పనులు అయితే ఎట్లా అంటే సాగు అన్న పనులు, డిజైన్ పనులు వర్క్ సాగు. మేము ఏమంటే ఆడ మీ కాడ ఉన్నా మీరు అన్నం పెట్టినా మేము గోడలాగా కొట్టుకుంటాం వస్తాం. లేదా మేము ఎక్కువ గోడలు కొట్టుకుంటే మాకు ఎక్కువ కూలి ఉంటుంది, దాంట్లో ఏం లేదన్న. ఉంటా గాయస్, వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.